నువ్వు తెలుసుకున్నావు. నీవు నీ గమ్యాన్ని వెళ్ళేటప్పుడు మరొక కార్యం ఏది చేయవు నీవు. నువ్వు గమ్యం వెళ్ళేంత వరకు కూడా చాలా జాగ్రత్తగా వెళ్తావు నీవు. ఆమేన్. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నీ గమ్యం ఏంటో నీకు అర్థమైందా ఇప్పుడు? నువ్వు ఎందుకు రక్షణ పొందావో, ఎందుకు ప్రభువుని తెలుసుకున్నావో నీకు అర్థమైందా ఇప్పుడు? నువ్వు ఎవరి వైపు చూస్తున్నావు ఇప్పుడు? దేవుని వైపు చూస్తా ఉన్నావు. నీ గమ్యం ఏమిటి ఇప్పుడు? నీ గమ్యం ఏంటి? డబ్బు సంపాదించడమా, ఉద్యోగాలు సంపాదించడమా, లేకపోతే ఏదో సమకూర్చుకోవాలని నీ ఆలోచన? ఏ క్షణము ఏం జరుగుతుందో నీకు తెలుసా? తెలుసా నీకు? దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఈ భూమి మీద చాలా భయంకరమైన కార్యాలు జరుగుతున్నాయి. వింటున్నారా మీరు వార్తల్లో? ఆ నోట ఈ నోట వింటూ ఉంటే ఒళ్ళు జలదరించట్లేదా? మనుషులు ఎలా కూడా ఉంటారా? కడవరి దినాల్లో మనుషుల్లో ఏం చల్లారిపోద్దంట? ప్రేమ చల్లారిపోద్దట. ఆమేన్. ప్రేమ చల్లారిపోయింది ఈరోజు. ప్రేమ ఉందనుకుంటున్నారే కానీ అది నిజమైన ప్రేమ కాదు. అది ఆ ప్రేమ ఇప్పుడు ఏమైపోయిందంటే మనుషుల్లో చల్లారిపోయింది. ఎందుకు మరి గొడవలు ఎందుకు జరుగుతున్నాయి? దెబ్బలు ఎందుకు జరుగుతున్నాయి? ఒకరినొకరిని ఎందుకు చంపుకుంటున్నారు? అంత భయంకరంగా మూర్ఖులుగా ఎందుకు మారిపోయారు అంటే పిల్లరా, మనుషుల మధ్యలో ఏం పోయింది ఇప్పుడు? ప్రేమ లేదు. అసలు ప్రేమ లేకపోవడం వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి. ఈ గొడవలన్నిటికీ కారణం ఏంటో తెలుసా? చూడండి, ఇస్రాయేల్ మీద ఒక బాంబు వేస్తున్నారు, గాజా మీద ఒక బాంబు వేస్తున్నారు, రష్యా మీద ఒక బాంబు వేస్తున్నారు. ఈ బాంబులన్నీ వేసుకోవడానికి కారణం ఏంటి? ఈ బాంబులన్నీ వేయడానికి కారణం ఏంటంటే వాళ్ళ మధ్యలో ఏం లేదు ఇప్పుడు, ప్రేమ లేదు. ప్రేమ లేకపోవడం వల్లనే గాజా అనే దేశంలో, సుడాన్ అనే దేశంలో ఈ రోజున పిల్లలు ఆకలితో చావులు చేస్తున్నారు. వాళ్ళు ఆ భయంకరమైన బాంబులు వేశారు, ఇళ్ళన్నీ కూలిపోయినాయి, తల్లిదండ్రులు చచ్చిపోయారు, పిల్లలు మిగిలిపోయారు. పిల్లలు చూస్తే ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులు అయిపోయారు, అనాథులుగా మారిపోయారు. వస్త్రాలు లేవు, తినడానికి తిండి లేదు, నీళ్లు తాగితే నీళ్లు లేవు. ఇంకా దేవుడు నీకు అన్ని సమృద్ధి ఇచ్చాడు దేవుడు. నువ్వు ఎంత దేవుని మహిమపరచాలా? ఎంత దేవుడు నీకు చేసినా కానీ సమయం ఏంటో నీకు అర్థం కావట్లే. దేవుని సన్నిధిలో ఎప్పుడు రావాలో, ఏ క్షణం రావాలో, ఈ దేవుని సన్నిధిలో ఎలా ఎలా రావాలో క్రమమే తెలియట్లేదు నీకు ఇంకా. అంటే ఆ సమయం వచ్చిన తర్వాత అర్థమవుతా? ఆ రోజు పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చి అయ్యో దేవుడా ఇలాగ అయిపోయినా ఏడిస్తే రోజు రావాలనా? ఆ రోజు రాకముందే నువ్వు సరి అయిపోవడం మంచిది. ఆమేన్. దేవుని స్తోత్రం కలుగును గాక. భయంకరమైన దాడులు జరుగుతూ ఉన్నాయి, భయంకరమైన యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి, బాంబులు వేసుకుంటున్నారు, ఒకరినొకరు చంపుకుంటున్నారు. ఓ భయంకరంగా జరుగుతున్నాయి అన్ని జరుగుతున్నాయి, జరగట్లేదా? ఇది నీ కాలం. ఇది ఈ కాలం లవొదికయ కాలం. ఈ కాలంలో ఉన్న కాలం అంతా ఎలాంటిదంటే మోసపూరితమైన కాలం. ఇప్పుడు ఒక ఆయన గుర్రం ఎక్కి